తన పరాక్రమం చేత అడవికి రాజు అవుతుంది సింహం. అలా ఈ కథలో మనమంతా ఎవరం? మనమంతా ఎవరం? గొర్రెలమా సింహాలమా? సింహాలం. కానీ మనం మర్చిపోయాం ఆ విషయం. ఎవడో మనం పిలిచి ఓ గొర్రెలారా, ఓ పాపులారా అంటుంటే మనం వింటున్నాం. మా దేవుణ్ణి నమ్మిన వాడు మాత్రమే స్వర్గమునకు పోవును, మిగతా దేవతలు నమ్మితే నువ్వు నరకానికి పోతున్నావు అంటే మనమంతా ముసుగేసుకొని విసుగు లేకుండా కూర్చొని వింటున్నాం. కాదు కాదు, స్వామి వివేకానంద చెప్పారు, మనిషిని పాపి అనడం కంటే మహాపాపం ఇంకోటి లేదు. అమృతస్య పుత్రాహ, మనం అమృతస్య పుత్రులం, మనం పాపులం కాదు, పుణ్యాత్ములం. ఇది పుణ్యభూమిది. సృష్టికర్తయు బ్రహ్మ సృజించిన వేద వాంగ్మయపు పుట్టిల్లు, నారాయణుడే నరుడై పుట్టి నడయాడిన నట్టిల్లు, హిమశైలమ్మును ఇల్లరికమునకు ఈశుని దించిన అత్తిల్లు, అట్టి దివ్య ధామమ్మును పొందిన మన జన్మాంతర సౌభాగ్యానికి ఏమిచ్చి రుణం తీర్చుకోగలం ఈ దేశానికి? మనం పుణ్యాత్ములం. భగవంతుడు నడయాడిన భూమిలో, భగవంతుడు జన్మించిన అవతరించిన భూమిలో మనం జన్మించాం. ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఈ భూమిలో మనకు జన్మ లభించదు. కాబట్టి మనం గొర్రెలం కాదు, మనమంతా సింహాలం. హిందూ గర్వసే కహో హం హిందూ హై అన్నాడు వివేకానంద స్వామి. అందుకే పైన రాశారు, హిందువునని గర్వించు, హిందువుగా జీవించు. ఈ మొత్తం ఈ హిందూ సమ్మేళనం యొక్క సారాంశం అది. మొదట హిందువునని గర్వించాలి, హిందువుగా జీవించాలి. ఇది వివేకానంద స్వామి యొక్క ఆదేశం, వారి యొక్క మధుర వాక్ ఇది. కాబట్టి హిందూ సమాజాన్ని జాగృతం చేయాలి, హిందూ సమాజాన్ని సంఘటితం చేయాలి, సమైక్యపరచాలి, మళ్ళీ భారతదేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలపాలి. ప్రపంచమంతా శాంతి కోరుతున్నది, అది ఉన్నది భారతదేశంలో మాత్రమే అని చెప్పారు స్వామి వివేకానంద. ప్రపంచంలో ధర్మము అనే ఈ పదము ఒక్క సంస్కృత భాషలో, భారతీయ భాషల్లో మాత్రమే ఉంది. ప్రపంచానికి ధర్మం అనే శబ్దము ఇంగ్లీషు డిక్షనరీలో లేదు, ప్రపంచంలో ఏ భాషలో లేదు. ఎందుకంటే వాళ్ళ ధర్మం తెలియదు. ధర్మో ధారయితి ప్రజాః, అందరినీ కలిపి నిలిపి ఉంచేది ధర్మం. ధారణా ధర్మమిత్యాహు, ధరించేది ధర్మం. ఈ సృష్టి మొత్తాన్ని కలిపి నిలిపి నడిపించేది ధర్మం. అందుకే శ్రీ మహావిష్ణువు ధర్మ రక్షణ కోసమే దశ అవతారాలు ఎత్తాడు. మన జీవితం మొత్తము ధర్మాధారితమైనది.
ఇక్కడ హిందుత్వం అంటే ఇది ఒక శ్రేష్టమైన జీవన విధానం. ఇది ఇక్కడ హిందూ సమాజం కలిసి జీవించాలి. మళ్ళీ భారతదేశం ప్రపంచంలో జగద్గురువు అవ్వాలి. దానికోసం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రాంతాలు వేరైనా, భాషలు వేరైనా, వృత్తులు వేరైనా మనమంతా హిందువులుగా, భారతమాత బిడ్డలుగా కలిసి జీవించాలి. ఇది ఉపన్యాసాలు చెబితే సాధ్యమయ్యే విషయం కాదు. హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని అనేక మంది మహనీయులు అనేక సందర్భాల్లో చెబుతూనే ఉన్నారు. కానీ దేశం బానిసత్వంలోనే ఉంది. ఇది మనకు అనుభూతి కలగాలి. అందుకోసం ఆర్ఎస్ఎస్లో ప్రతిరోజు గంట సేపు కలుస్తుంటారు. దాన్నే శాఖ అంటారు. అది నిత్య సాధనా కేంద్రం. అది జ్ఞాన భక్తి కర్మయోగ మార్గము శాఖ, ధ్యేయవ్రతము వీరవ్రతము ధ్యేయ నిష్ఠలబ్బునురా, సంఘానుభూతికిది సాధనాస్థలిరా, లోక కళ్యాణమే సాధనా ఫలమురా, సంఘశాఖకు మనము రావాలోయ్, సంఘటన దృశ్యము చూడాలోయ్. చాలా సరళమైనటువంటి ఒక కార్యపద్ధతి. ప్రతిరోజు హిందువులు హిందూ కలుస్తారు, ఇరవై మంది ముప్పై మంది కలుస్తారు, ఆట్లాడుకుంటారు, పాట పాడుకుంటారు, భారత మాతను స్తుతిస్తారు. అలా కలవడం వల్ల నేను హిందువునైనటువంటి మనలో నిద్రాణమైనటువంటి చైతన్యం మేల్కొంటుంది. ఈ దేశం, ఈ ధర్మం కోసం జీవించడం, మరణించడం నా బాధ్యత అనేటువంటి ఒక కర్తవ్యం మనలో స్ఫురిస్తుంది. కాబట్టి రాష్ట్రీయ స్వయం సేవక సంఘం ఈ ఇంత పెద్ద సంస్థకి ఆధారం ప్రతిరోజు జరిగేటువంటి సరళమైన కార్యపద్ధతి నిత్య శాఖ, అది నిత్య సాధన. అది గడిచిన వంద సంవత్సరాలలో ఈ శాఖలో తయారైనటువంటి వ్యక్తులు వాళ్ళని స్వయం సేవకులు అంటారు. స్వయం సేవకు అంటే దేశం యొక్క సర్వాంగీణ ఉన్నతి కోసం అనంతమైన ఆత్మీయతా భావనతో తన జీవన సర్వస్వాన్ని సమర్పించగలవాడే స్వయం సేవకు. దేశం కోసం పనిచేయడం సేవ కాదు, మన బాధ్యత, మన కర్తవ్యం. అలాంటి స్వయం సేవకులు ద్వారా ఒకటి ఆర్ఎస్ఎస్ అన్ని రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాల వరకు విస్తరిస్తున్నది. భారతదేశంలో సుమారు ఒక లక్ష గ్రామాల్లో ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు జరుగుతున్నాయి.